చక్కని మన జీవితాలు చిక్కుల్లో పడకుండా,
చక్కని మన జీవితాలు చిక్కుల్లో పడకుండా,
చక్కని మన జీవితాలు చిక్కుల్లో పడకుండా ఈ పంచాయతీ వారు చెప్పేటి విషయాలు వినాలండి. అమ్మలారా ఆలకించరమ్మా,
ఆడపడుచులారా ఆలకించరమ్మా, అన్నలారా ఆలకించరన్నా, బాబు తమ్ములారా ఆలకించరయ్యా.
ఈనాడు మన గ్రామంలో ఉండేటువంటి పంచాయతీ వారికి మనం ఏ విధంగా తోడ్పడాలంటే మన యొక్క పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలిరా.
ఓహో, ఆహా, ఏ ఒరే, పరిసరాల పరిశుభ్రత గురించి చెప్పడానికి నువ్వు వచ్చావు అన్నమాట.
ఒరే, పరిసరాల పరిశుభ్రత మన అందరి బాధ్యత.
మరి పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యతే.
మరి మీ ఇంట్లో ఏ విధంగా పరిసరాల పరిశుభ్రత చేస్తారు
ఓహో, బ్రహ్మాండంగా చెప్తారా.
అంటే మీ ఆవిడ గారు ఎలా చేస్తారో చెబితే.
మా ఆవిడ గారు తెల్లారుజామున 5ంటికి లేపుతారండి.
ఓహో, తెల్లవారుజామున 5ంటికి లేస్తారు.
తెల్లవారుజామున 5ంటికి లేస్తారు.
లేచి
మా ఇంటి చుట్టూరు ఉన్న చెత్త అంతా తుడిచేస్తారు.
ఓహో, ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారం అంతా తుడిచేసి
తుడిచేసి ఒక శాట్లోని ఎత్తేసి అలా రోడ్డు మీదకి వచ్చేస్తారు.
ఎత్తేసి రోడ్డు మీదకి వచ్చి,
గేటు తీసి రోడ్డు మీదకి వచ్చి
రోడ్డు మీదకి వచ్చి
అటు ఇటు ఎవరైనా చూస్తున్నారా లేదా అని బాగా చూసిద్ది.
ఓహో, అటు ఇటు ఎవరన్నా చూస్తారో లేదో బాగా చూసి,
చూసి ఎవరు చూడకపోయారనుకో మా ఇంటి ముందున్న డ్రైనేజ్ కాలంలో పారబోసేస్తుంది ఈ చెత్త.
ఒరే తెల్లవారుజామున 5ంటికి లేచి శుభ్రంగా తుడిచి చెత్త అంతా తీసి డ్రైనేజీలో పోయడానికా? అలా చేయకూడదురా.
అదే ఎవరన్నా చూస్తున్నారనుకో కాలంలో పోయింది, మా ఎదురింటి ముందు వచ్చేస్తుంది.
ఇంటి ముందు పోసేస్తుందా? ఒరే, మన ఇంటి చుట్టుపక్కల కానీ డ్రైనేజీల్లో కానీ ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం వేసుకోకూడదు.
మరి ఏం చేయాలరా? చెత్త అంతా మూటగట్టి బీరువాలో దాచిపెట్టుకోవాలా?
బీరువాలో దాచుకోవడం కాదురా, పడతాయి. మన పంచాయతీ వారు మనకి చక్కగా ఇంకా బులుగు రంగు అలాగే పచ్చ రంగు రెండు చెత్త వేసుకునే డబ్బాలు అందించారు కదా, దాన్ని వినియోగించుకోవాలరా.
ఇచ్చారా? ఓహో, మేము బాగా వినియోగిస్తున్నాంరా.
ఎలా వినియోగిస్తున్నారు?
ఎలా వినియోగిస్తున్నాం అనుకున్నాం? ఈ ఆకుపచ్చ రంగు డబ్బా ఉందా, దీంట్లో పప్పులు పోసుకున్నాం.
అవును, పప్పు వేసుకున్నారు,
ఆ బులుగు రంగు డబ్బా ఉందా, దాంట్లో బియ్యం పోసుకున్నాం.
బియ్యం పోసుకున్నారు.
ఇంకో డబ్బా ఇచ్చారు, ఎరుపు రంగు డబ్బా, అందులో అయితే నీళ్లు పోసుకుంటున్నాం.
ఒరే, అలా దానికి వాడటానికి కాదు ఇచ్చింది. బియ్యము పప్పులు ఉప్పులు పోసుకోవడానికి ఇవ్వలేదురా. అందులో చెత్త, తడి చెత్త పొడి చెత్తగా వేరు చేసి అందులో వేసుకోవాలి.
ఓహో, ఆహా, అందులో వేసుకోవాలా?
ఆ ఉదయాన్నే మనకు పంచాయతీ సిబ్బంది వస్తారు కదా చెత్త సేకరించేవారు, వారి చేతికి అందివ్వాలి.
ఓహో, అందివ్వాలా?
అంతేగాని ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద డ్రైనేజీల్లో వేసామనుకో అక్కడ మురుగునీరు పేరుకుపోయి అక్కడ మురుగునీరు చేరి అక్కడ దోమలు గుడ్లు పెట్టి దోమల ద్వారా ఈనాడు అనేక రకాల వ్యాధులు వస్తున్నాయిరా.
ఓహో, అనేక రకాలైనటువంటి వ్యాధులు వస్తున్నాయన్నమాట.
ఈనాడు దోమల వల్ల మలేరియా, ఫైలేరియా, డెంగ్యూ వంటి జ్వరాలు కూడా వచ్చే ప్రమాదం ఉంది.
ఓహో,
కాబట్టి డ్రైనేజీలో చెత్త చెదారం అస్సలు వేయకూడదు.
వెయ్యకూడదు,
అలాగే రోడ్డు మీద కూడా అస్సలు వేయకూడదు.
వెయ్యకూడదు.
ఎందుకంటే మనకు పంచాయతీ వారు ఇచ్చిన ఒక చెత్త డబ్బాల్లో మాత్రమే తడి చెత్త పొడి చెత్త వేరు చేసి మరి చెత్త సేకరించే సిబ్బంది ఉదయాన్నే వస్తారు, వారికి ఇవ్వాలి.
ఓహో, బాగా ఇంకా ఏమైనా చెప్తారా?
అసలు తడి చెత్త ఏంటి, పొడి చెత్త ఏంటి తెలుసా నీకు?
నాకు బాగా తెలుసురా.
ఏమిటి?
ఏమిటి అనుకున్నావు?
ఏమిటి?
బాగా చెత్త ఉంటుందా?
అవును.
పొడిగా ఉంటుందా చెత్త?
పొడిగా ఉంటుంది.
దాన్ని తీసుకెళ్ళి పంపు కింద తట్టి టపా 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 పంపు కొట్టేవరకు ఏమవుద్ది?
తడిసిపోద్ది.
తడిసిపోద్ది, అది తడి చెత్త. మళ్ళీ అదే చెత్తను తెచ్చి ఎండలో ఆరబెట్టామనుకో పొడి చెత్త.
ఓహో, తడిగా ఉంటే తడి చెత్త, పొడిగా ఉంటే పొడి చెత్త.
ఇదే కదండి.
ఒరే అది కాదురా, తడి చెత్త అనగా మన ఈనాడు వంటగదిలో వినియోగించేటువంటి మరి కూరగాయలు తొక్కలు, అలాగే పళ్ళ ముక్కలు, మిగిలిపోయిన అన్నాలు, కూరలు, పులుసులు, అలాగే చెట్ల నుండి పోయినటువంటి ఆకులు, పువ్వులు, పండ్లు, కుళ్ళిపోయే స్వభావం కలిగినటువంటి ప్రతిదీ కూడా ఈనాడు తడి చెత్త కిందకు వస్తాయి.
ఓహో, మరి పొడి చెత్త అంటే ఏంటి?
పొడి చెత్త అంటే ఈనాడు విరిగిపోయినటువంటి ప్లాస్టిక్ కుర్చీలు కానివ్వండి, బల్బులు, అలాగే అట్ట ముక్కలు, అలాగే మనకు పెన్నులు, అలాగే పెన్సిళ్ళు, ఈ విధంగా ఎండిపోయే స్వభావం.
ఓహో.